శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథముల నుండి కీర్తనలు నూట ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనం, యెహోవా నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు. మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించు. వీక్షిస్తున్న వారిని కూడా ఆశీర్వదించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృప ఆకాశం కంటే ఎత్తైనది. ఆయన కృప కలిగినటువంటి దేవుడు, ఆయన మహోన్నతుడు. ఆ పరిశుద్ధమైనటువంటి దేవుణ్ణి నీవు నేను కలిగి ఈ లోకంలో దేవుని కృపను పొందుకొని సంఘంలో సమాజంలో వర్ధిల్లాలి. ఎఫెసీ రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మీరు కృపచేతనే రక్షింపబడి ఉన్నారు అని చూడగలం. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని కృపకు పాత్రలగునట్లు ఈ లోకంలో జీవించాలి. ఒక క్రైస్తవ విశ్వాసిగా, సహోదరి సహోదరుడిగా, దేవుని నమ్మిన సేవకునిగా, సేవకురాలుగా, సంఘముగా అనునిత్యము ఆయన కృపను కోరుకునవలెను. పౌలు పరిచర్య చేస్తుంటున్నప్పుడు ఆయన కృపలో అతడు దినదినము అభివృద్ధి చెంది వర్ధిల్లి సువార్త ప్రకటిస్తూ అనేక ఆత్మలను దేవుని కొరకై సంపాదించినట్లుగా మనం చూడగలం. పౌలు కొరింథీ పత్రికల్లో ఈ విధంగా తెలియచేస్తాడు, My grace is sufficient for you అని దేవుడు పౌలుతో మాట్లాడుతూ అన్నాడు. ఆయన కృప నాకు చాలు అని, నీ కృప నాకు చాలును అని పౌలు గుర్తు చేసుకుంటున్నాడు. దేవుడు చాలిన కృప అనుగ్రహించే దేవుడు. దేవుడు కృప వెంబడి కృప చూపెడుతూ ఈ లోకంలో కరుణిస్తూ ఆయన దీవించే దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ఆ ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన కృపను పొందుకొని ఈ లోకములో దేవుని ఆశీర్వాదం పొందుకొని సంఘంలో సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైండి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచేందుకై కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు మేము చెల్లించుకుంటూ ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని ఆశీర్వదించమని, మీ కృప వెంబడి కృప పొందుకునే వారిగా మా అందరిని సిద్ధపరచమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.